హాయ్ అండి, ఈరోజు కృష్ణాష్టమి రోజు యాభై ఆరు భోగాలతో ప్రసాదాలు పెడతారు కదా, అందులో ఒక భోగ ప్రసాదం ghevar rabdi చూపించబోతున్నాను. అది ఎలా చేయాలో చూసేయండి. ముందుగా రబడీని చేసుకోవాలండి. ఇప్పుడు ఆ రబడీని ఎలా చేయాలో చూసేయండి. కడాయిలో ఒక లీటర్ పాలు పోసుకోవాలి. ఇలా పాలు పోసుకున్న తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ పంచదార వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడు పాలు తగ్గిపోతూ ఉంటాయి కదా, అలా చిక్కబడేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇందాక మీద ఇది కొంచెం చిక్కబడింది కదండి, అలాగే ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. వేసుకునేటప్పుడు చిక్కగా ఉంది కదా, తర్వాత అదే గట్టిపడిపోతుందండి. ఇప్పుడు ఇందులో యాలకుల పొడి వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గిన్నెలో కరిగించుకున్న నెయ్యిని వేసుకొని ఒక ఐస్ ముక్క వేసుకొని బాగా రుద్దుకోవాలి. స్మూతీ టెక్స్చర్ వచ్చేంత వరకు ఇలా రుద్దుకోవాలండి. చూసారా, ఇందాక మీద ఇది మాయిశ్చరైజర్లో వచ్చింది కదా. ఇప్పుడు ఈ ఐస్ ముక్కను నీళ్లు బయటకు తీసేసుకొని ఇంకా బాగా రుద్దుకుంటే ఇలా స్మూత్గా వస్తుందండి. ఇప్పుడు నూట యాభై గ్రాములు మైదా ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా మైదా మొత్తం వేసిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ శనగపిండి కంపల్సరిగా వేయాలండి. ఇలా బాగా కలుపుకొని చిల్లడి వాటర్ అంటే ఐస్ వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఐస్ వాటర్ వేసేటప్పుడు చూసుకొని వేసుకోవాలండి. ఇలా దోశ బ్యాటర్ కన్నా కొంచెం నీళ్ళగా ఇలా ఈ కన్సిస్టెన్సీలా వచ్చేలా గిన్నెలో జాలిని పెట్టుకొని ఉండలు లేకుండా వడకట్టాలి. ఇలా వడకట్టిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకొని బాగా కలుపుకోవాలి. గిన్నెలో ఐస్ వాటర్ని ఐస్ క్యూబ్స్ని వేసుకొని ఈ మిశ్రమాన్ని పెట్టుకోవాలి. ఈ మిశ్రమాన్ని మాత్రం కూల్గా ఉండేలా చూసుకోవాలండి. ఇప్పుడు కడాయిలో సగం దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ని బాగా హీట్ అయిన తర్వాత గరిటెతో ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వేసుకుంటూ ఉండాలి. అలాగే ఇలా వేసుకునేటప్పుడు మధ్యలో హోల్ పెట్టుకోవడానికి కర్రతో ఇలా అంటే హోల్ అయిపోతుందండి. ఇలా వేసుకుంటూ ఉండేటప్పుడు మనకి దలసరిగా ఉంది అనిపిస్తే మనం వేసుకోనవసరం లేదండి. తర్వాత ఒక పుల్లతో ఇలా నెమ్మదిగా తీసుకొని స్ట్రైనర్ మీద పెట్టేసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లో ఈ గీవర్ని పెట్టుకొని మీద షుగర్ సిరప్ వేసుకొని దాని మీద నెమ్మదిగా రబడీని వేసుకొని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు పిస్తా పప్పు, బాదం పప్పు, కుంకుమ పువ్వు వేసుకొని సిల్వర్ పేపర్తో సర్వ్ చేసుకోవాలి. తర్వాత ఇలా నైఫ్తో కట్ చేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్.